హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది కోడిపుంజు. మాకు తెలిసిన వాళ్ళదనమాట. చాలా ఖరీదైన కోడిపుంజు అని చెప్పారు. దీనికి ఏమైందంటే కుక్కలు కరిచినాయి అనమాట. కరెక్ట్గా పీక దగ్గర పట్టుకుని కరిచేసినాయి, మొత్తం రెక్కల దగ్గర పట్టుకుని కరిచినాయి. అందువల్ల ఏంటంటే తల పైకి లేపలేకపోతుంది, అలాగే తిండి కూడా తినలేకపోతుంది. మేమైతే దీన్ని తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేస్తున్నాము. డాక్టర్స్ ఏమన్నారంటే ఏమి యూజ్ అవ్వదు అని అన్నారు. కానీ మాకు అలా వదిలేయడం ఇష్టం లేక తీసుకొచ్చి మేము ట్రీట్మెంట్ చేస్తున్నాము. తినడం రావట్లేదు దీనికి. చూస్తే పాపం అనిపించింది. అసలు తల అయితే పైకి లేపలేకపోతుంది అనమాట. కొన్ని రోజులు ట్రీట్మెంట్ చేస్తే ఏమన్నా యూజ్ అవుతుందేమోనని మేము రోజు ట్రీట్మెంట్ చేస్తున్నాము. దీని ఖరీదు 1,00,000 రూపాయలంట. ఈ కుక్క ఖర్చు కూడా ఒక 20 డేస్ అవుతుంది, అయినా కానీ ఇంకా రికవరీ అవ్వలేదు.